Good morning team. ఇది ఫేజ్ 1. ఒకసారి సైజు పట్టుకో. సుమారు 2 అడుగుల కైవారం ఉన్నాయి కొన్ని చెట్లు, అడుగున్నర పైన ఉన్నాయి కైవారం. ఆల్రెడీ 6 ఇయర్స్ ట్రీ చూడండి ఒకసారి. ఇంకా మనం కస్టమర్కి ఇవ్వడానికి ఇంకో 6 ఇయర్స్ టైం ఉంది. ప్రతి చెట్టు కూడా చూడండి, ఇది ఫేజ్ 1 మంచి సైజులు వచ్చి గ్రోత్ వచ్చినాయి, ఎక్సలెంట్ గ్రోత్ చూడండి ఫేజ్ 1. అంటే ఇక్కడ మనం ఫేజ్ 1 స్టార్టింగ్ రెడ్ శాండిల్ నాటినాము. ఇది ఒక బ్లాక్ సాయిల్, సరైన అవగాహన లేకుండా. కానీ ఇక్కడ ఆల్రెడీ 6 ఇయర్స్లోనే హార్డ్వుడ్ ఫామ్ అయింది అండ్ మంచి గ్రోత్ వచ్చినాయి. కానీ ఎక్కువ చెట్లు లేవు. సుమారు మనకి ఈ సైట్లో 50% ట్రీస్ ఉన్నాయి. కానీ ఇక్కడ ఫస్ట్ ఇన్కమ్ కంపెనీ తీసుకోకపోయినా ప్రతి రూపాయి కూడా కస్టమర్కి ఇక్కడ ఇస్తాము. కాబట్టి ఏ కస్టమర్ కూడా ఎన్ఎస్పిలో పెట్టుబడి పెట్టిన ప్రతి కస్టమర్ కూడా 100% మంచి లాభాలతో ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాం. చూడండి ఒకసారి ఎక్కువ. Thank you team.